ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ ముఖ్యమైన చెట్టు చూపించడం జరుగుతుందండి. ఇదండి, ఇది కోకో చెట్టు. ఇదండి కోకో చెట్టు చూపించడం జరుగుతుంది. ఇదండి, ఇవేంటంటే ఇప్పుడు చాక్లెట్స్ ఉంటాయి కండి, చాక్లెట్లు బిస్కెట్స్ తయారవ్వడానికి ఇది భాగం ఉంటుందండి. ఇప్పుడు కోకో కాయల్ని చూపించడం జరుగుతుందండి. ఇదండి, ఇది కోకో కాయ అండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది కోకో కాయ అండి. ఇది ఏంటంటే ఈ కోకో చెట్టు ఎలా ఉడుచుకోవాలో విధానం చెప్పడం జరుగుతుందండి. ఇదండి స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇది ఏంటంటే పామాయిల్ తోటలో ఎక్కువగా ఉడుచుకుంటారండి. ఎందుకంటే ఇది ఎక్కువగా నీళ్ళలో పండే పంట అండి. ఇది యాక్చువల్గా 50% సూర్యరశ్మి తగలాలండి. లేదంటే 100% తగిలితే, సూర్యరశ్మి తగిలితే ఈ మొక్క బతికేయడానికి, ప్లాంట్ బతికేయడానికి అవకాశం లేదండి. ఇదండి ఎక్కువగా ఇదేంటంటే వాటరు ఎక్కువగా ఉండాలండి. మామూలుగా అంటే వారంకి 10 రోజులకి ఒకసారి కంపల్సరీ కోకో చెట్లకి వాటర్ కట్టాలండి. లేదంటే ఈ చెట్లు అనేది చచ్చిపోతాయి. ఇదండి ఇప్పుడు ఏంటంటే దీన్ని ఉడుచుకునే విధానం ఏంటంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుమ్ము తీస్తారండి. గుమ్ము తీసి దీనికి ఏంటంటే ఆవు పేడ అనేది వేస్తారండి. ఆవు గత్తం వేసేసి ఉడుస్తారండి. ఉడిచిన తర్వాత ఏంటంటే ఇప్పుడు పండు చూపించడం జరుగుతుందండి. ఏదండి కోకో పండు ఏదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ కోకో పండుని ఏం చేస్తారంటే బద్దలు చేస్తారండి. బద్దలు చేసి ఏంటంటే అందులో గుజ్జు ఉంటుందండి. ఆ గుజ్జుని తీసేసి ఏంటంటే రోకలతో దంచుతారండి. దంచితే ఆ పిక్కలు వస్తాయండి. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పిక్కల్ని అంటే పంపిస్తారండి. అంటే చాక్లెట్ ఫ్లేవర్స్, నెక్స్ట్ ఏంటంటే బిస్కెట్స్ ఎక్కువగా ఉపయోగిస్తారండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది మొత్తం పామాయిల్ తోటేనండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే మేము ముక్కలు చేస్తామంటే ఆ ఓనర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు మీరు బద్దలు చేయకండి, మాకు ఇబ్బంది అని చెప్పేసి ఏంటంటే నెక్స్ట్ వీడియో నేను ఏంటంటే ఆ బద్దలు చేసేటప్పుడు, ఆ గుజ్జు తీసేటప్పుడు వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.